గురుచరిత్ర పారాయణ వల్ల శుద్ధులైన ముముక్షువులకు ఒక వంక సద్గురు దర్శనాభిలాష, మరొక పక్క విషయాలపై నిరపేక్ష తీవ్రమవుతాయి. అప్పుడు మొదట స్వప్నంలో, తర్వాత ప్రత్యక్షంగానూ గురు దర్శనం లభిస్తుంది. ఆ గురువు కూడా అనన్య గురుభక్తి చేత జీవన్ముక్తుడై ఉంటాడు. అట్టి సద్గురువు తారసిల్లినప్పుడు మన హృదయం ఆయన్ను నిస్సందేహంగా గుర్తిస్తుంది. వేరు నిదర్శనాలు అవసరం లేకనే కేవలం దర్శనమాత్రం చేతనే శాంతి ఆనందాలు కలుగుతాయి. అటుపైన వారి పట్ల మనకు కలిగిన భావాన్ని నిశ్చలంగా నిలుపుకోవాలి. శ్రీ గురుదత్త, జై గురుదత్త. అందరికీ నమస్తే. దత్తభక్తుల్ని ఎవరినైనా అడగండి, మీకేమి ఇష్టం అని అడిగితే, ఒకటి క్షేత్ర సందర్శన అంటే ఇష్టం, రెండు నిరంతరం దత్త రూపాన్ని మనసులో నింపుకొని దత్తా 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 అని పిలవడం అంటే ఇష్టం అని చెప్తారు ఎవ్వరిని అడిగినా. మార్గశీర్ష పౌర్ణమి శనివారం దత్త జయంతి. ఈ సందర్భంగా నాకు తెలిసినటువంటి దత్త జయంతి పూజా విధానంతో పాటుగా పౌర్ణమి విశేషాలతో ఈ వీడియో ఉండబోతోంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోని గమనిస్తూనే నేను చెప్పేటువంటి విశేషాలు వింటారు అని కోరుకుంటూ, కలియుగంలో కర్మలకు సాక్షీభూతంగా మాత్రమే కాదండి, మన కర్మల్ని తొలగించగలిగేటువంటి శక్తి కూడా దత్తుడికి మాత్రమే ఉంది. గురు దత్తాత్రేయులు వారు పిలిస్తే పలికే దైవం. ఆయన తత్వం మనకు అర్థం కాదు. ఆయన్ని అందుకోవడం అంత సులభం కాదండోయ్. ఒకసారి దత్తుడి పాదాలు పట్టుకున్నామా ఇక జన్మలో వదిలిపెట్టలేం. అంత బంధం ఆయనతో. దత్తుడు దత్తభక్తులు వేరు కాదండి. గురువుల చరిత్రలు, వారి జీవన విధానాలు, వారి మహిమలు ఎప్పుడైనా తెలుసుకుని జీవితానికి అన్వయించుకుంటామో అప్పుడు భక్తుడే దత్తుడిగా మారతాడు అని సాక్షాత్ దత్తాత్రేయుల వారే చెప్తారు. గురుచరిత్ర పారాయణ ఎన్నో జీవితాల్లో మార్పులు తీసుకురావడానికి కారణం దత్తతత్వాన్ని అర్థం చేసుకోవడం. నమ్మిన దైవాన్ని, నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి ప్రతి మనిషికి కష్టాలు సుఖాలు సహజం, వాటిని సమపాళ్లలో చూసి గురుతత్వాన్ని అర్థం చేసుకొని దైవంపై నమ్మకం, విశ్వాసం అలాగే ఉంచి భౌతికంగా కాకుండా మానసికంగా, ధర్మంగా, న్యాయంగా ఎప్పుడు జీవిస్తామో అదే గురువు అనుగ్రహానికి పాత్రుల్ని చేస్తుంది. దైవానుగ్రహం అంత సులభం కాదు. మన ప్రవర్తన, నడవడికే మన కష్టాలకు, కర్మలకు ఫలితం అని తప్పకుండా గ్రహించగలుగుతాం.
అంతటి మహామహిమాన్వితమైనటువంటి శ్రీ గురు దత్తాత్రేయులు వారి జననమే ఒక అద్భుతం. సృష్టి, స్థితి, లయ, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కలయికతో ఈ భువిపై తన పాదాలతో అనేక ప్రాంతాల్లో సంచరించి ఎందరి బాధలో తీర్చి నేటికీ దత్తా అని పిలిస్తే చాలు నేనున్నాను అని నమ్మిన వారి కొంగు బంగారంగా ఉన్నారు ఆ అత్రి అనసూయల కుమారుడు మన దత్తాత్రేయులు వారు. దత్త జయంతి సందర్భంగా దత్తాత్రేయుల వారి ఆరాధన ఎలా చేసుకోవాలి, అలాగే షోడశ పౌర్ణమి వ్రతం ఎవరైతే చేస్తూ ఉన్నారో వాళ్ళు కూడా ఏ విధంగా ఆచరించుకోవచ్చు అనేటువంటి విశేషాలతో ఈ మార్గశీర్ష పౌర్ణమి దత్త జయంతి పూజా విధానాన్ని వీడియోలో అందిస్తున్నాను. అసలు గురుచరిత్ర పారాయణ నేను మొదలుపెట్టిన తర్వాత మీకు అందిస్తున్నటువంటి సెకండ్ వీడియో అనమాట ఇది. ఒక్క రోజులో గురుచరిత్ర పారాయణ కూడా మీకు అందించడం జరిగింది. దీనికి ముందర వీడియోలో ఎన్నో చక్కనైనటువంటి కామెంట్స్తో దత్తనామాన్ని కూడా శ్రీ గురుదత్త జై గురుదత్త అంటూ ప్రచారం చేశారు. మీరందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అనుకోకుండా ఈరోజు గురువారం నాడు ఈ క్షణం మీకు వాయిస్ ఓవర్ అందిస్తూ వీడియో పోస్ట్ చేస్తున్నటువంటి క్షణానికి నాకు జరిగినటువంటి ఒక అద్భుతం, అంటే గురువుని మనస్ఫూర్తిగా నమ్మితే ఎటువంటి మహిమలు జరుగుతాయి అనేటువంటి నిదర్శనాన్ని నెక్స్ట్ వీడియోలో మీ అందరితో కూడా పంచుకుంటాను. ఈ వీడియోలో ఎవరైనా దత్తాత్రేయుల వారి జయంతి చేయాలి అని అనుకుంటే గనక అన్ని పూజా విధానాల్లాగే అండి, ఆ రోజున కావాలనుకుంటే గురుచరిత్ర పారాయణ రోజుకొక అధ్యాయం చొప్పున చదువుతాము అనుకునేటువంటి సంకల్పం తీసుకోవచ్చు. ఒక పౌర్ణమి పూజగా చేసుకోవచ్చు. ఉదయం అయినా సాయంత్రం అయినా ఇంటినైతే ముందుగా పరిశుభ్రంగా పెట్టుకొని తలస్నానం చేసుకొని పూజా మందిరంలో కావచ్చు, దత్తాత్రేయుల వారి ఫోటో ఉంటే స్వామివారి ముందర త్రిశక్తి దీపం వెలిగించండి. చాలా సందర్భాల్లో ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను. మూడు వత్తులు ఒక వత్తిగా చేసి ఒకే ప్రమిదలో మూడు దీపాల కింద పెట్టొచ్చు. లేదు అంటే గనక మూడు సపరేట్గా దీపాలు, మూడు వత్తులు ఒక వత్తిగా ఒక ప్రమిద, మూడు వత్తులు ఒక వత్తిగా ఒక ప్రమిద, అలా మూడు దీపాలుగా మనం త్రిమూర్తి దీపాన్ని కూడా పెట్టుకోవచ్చు అనమాట. అలా పెట్టుకొని స్వామివారికి షోడశ ఉపచారాలతో పూజ చేసుకోవచ్చు. మీరు గూగుల్లో ఎక్కడ సెర్చ్ చేసినా కూడా మీకు దత్తాత్రేయుల వారి షోడశ పూజా విధానం దొరుకుతుంది. లేదా స్తోత్రనిధి యాప్ గురించి చాలా సందర్భాల్లో చెప్పాను, అందులో దత్తాత్రేయుల వారి పూజా విధానం ఉంటుంది. చక్కగా తులసి దళాలతో కానీ మారేడు దళాలతో కానీ పసుపు రంగు పువ్వులు ఏవైనా దొరికితే గనక తెచ్చుకొని స్వామివారికి అష్టోత్తర శతనామాలతో పూజ చేసుకోవచ్చు. అలాగే అనఘ అమ్మ సమేతంగా ఉంటే అమ్మ అష్టోత్తర శతనామాలతో కూడా ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా మనస్ఫూర్తిగా పూజ చేసుకోవచ్చండి. నియమాల విషయానికి వస్తే దత్తాత్రేయుల వారి అనుగ్రహం కోసం చాలామందికి జాతకంలో గురు బలం కావాల్సి ఉంటుంది. వాళ్ళు ప్రొఫెషన్ వైజ్గా ఎదగడానికి కావచ్చు, విద్యపరంగా కావచ్చు, గురు అనుగ్రహం అనేది ఆరోగ్యపరంగా చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైనా కూడా గురువు అనుగ్రహం కనుక మనకి దొరికితే సకల దేవతల అనుగ్రహం దొరుకుతుందంటండి. గురువుకి గాని ఒకసారి కోపం వస్తే ఏ దైవం కూడా మనల్ని రక్షించలేదుట. ఇది శాస్త్ర ప్రమాణం చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. కాబట్టి గురువు అనుగ్రహం పొందడం అనేది అంత సులభం కాకపోయినా మనకున్నంతలో అయితే పూజ అయితే చక్కగా చేసుకోవచ్చు అనమాట. ఈరోజు మాంసాహారానికి దూరంగా ఉండడం, దత్తాత్రేయుల వారికి పసుపు రంగుల్లో అంటే గురువు అనుగ్రహం కలగడం కోసం పసుపు వస్త్రాలను ఆ రోజు ధరించడం, చాలా దేవాలయాల్లో స్వామివారికి అభిషేకాలు వంటివి జరుగుతాయి, గురుచరిత్ర పారాయణలు జరుగుతాయి, పల్లకి సేవలు జరుగుతాయి, వాటిలో మనం పాల్గొనొచ్చు. స్వామివారికి బీరకాయతో చేసేటువంటి కూర నైవేద్యంగా పెట్టచ్చు, లేదా చక్కెర పొంగలన్నా చాలా ఇష్టం, పనస తొనలన్నా చాలా ఇష్టము. ఆ రోజున మనం వండేటువంటి అన్ని పదార్థాలని ఒక ప్లేట్లో పెట్టి ఏదైనా మూగజీవికి కానీ, లేదు అంటారా దగ్గరలో ఎవరైనా ఆకలితో అలమటిస్తున్నారో భోజన సమయం అని అనుకునేటప్పుడు తీసుకువెళ్ళి ప్లేట్ నిండా మనం వండిన పదార్థాలన్నీ సాక్షాత్తు దత్తాత్రేయులు వారే స్వీకరిస్తే, దత్తాత్రేయుల వారికే మనం భోజనం పెట్టాల్సి వస్తే ఎలా పెడతాము అనేటువంటి భావనలు అన్ని పదార్థాలు వండి, నేనైతే ఒక్కరు చెప్పానండి, స్వామికి భిక్ష అంటే చాలా ప్రీతి. మనం ఆ రోజంతా ఏ పూజ చేయకపోయినా ఇంట్లో వండుకున్న పదార్థాలన్నీ ప్లేట్లో పెట్టి భూతదయ, జంతువులకు కానీ జీవులకు కానీ లేదా జలచరాలకు కానీ, లేదు అంటే ఆకలితో ఉన్నటువంటి ఒకరికి కానీ, ఏదైనా దేవాలయం దగ్గరకు వెళ్ళి సాధువులు అక్కడ కూర్చొని ఉంటారు కదా, భిక్షెత్తుకుంటూ ఉండేవారికి కానీ, లేదా ఏద ఎవరైనా పండితోత్తములకు స్వయంపాక దానం కానీ, ఇవి స్వామివారికి చాలా చాలా ఇష్టం. కనీసం ఆ ఒక్క రోజైనా ఎవ్వరిని విమర్శించకుండా, అబద్ధం చెప్పకుండా, అధర్మం లేకుండా చక్కగా న్యాయంగా ఉంటూ ఆ ఒక్కరోజు మితంగా మాట్లాడుతూ మనసులో శ్రీ గురుదత్త జై గురుదత్త, శ్రీ గురుదత్త జై గురుదత్త అనేటువంటి నామస్మరణ కానీ స్వామివారికి ఇది బీజాక్షరమైనా కూడా అందరికీ చెప్పబడ్డటువంటి బీజాక్షరం అండి. ద్రామ్ అనేటువంటి బీజాక్షరం అంటే దత్తాత్రేయుల వారికి మహాప్రీతి. ఓం ద్రాం దత్తాయ నమః అని కానీ మనం తలుచుకుంటూ ఉన్నాం అనుకోండి, చాలా చాలా ఇష్టం స్వామివారికి అనమాట. చక్కగా షోడశోపచారాలతో పూజ చేసుకోవచ్చు. ఆలయాల్లో విపరీతమైన చక్కనైనటువంటి ఆధ్యాత్మిక వాతావరణం కనిపిస్తుంది ఈ రోజున. స్వామివారికి సంబంధించి అన్నదానాలు నిర్వహిస్తూ ఉంటారు. ఉన్నంతలో ఒకరికైనా ఎవరికైనా భోజనం పెడుతూ స్వామివారి నామస్మరణలో చక్కగా గడపొచ్చు అనమాట. ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక చిరాకు ఉంటోంది, లేదంటే గర్భవతులు చక్కనైనటువంటి సంతానం నెక్స్ట్ జనరేషన్స్ ఇంకా తరించిపోవాలి అని అనుకునేవారైనా, లేదా స్టూడెంట్స్ ఇంటర్వ్యూస్ కోసం కానీ చదువులో రాణించాలి అని అనుకున్నా కూడా ఈ రోజంతా ఓం ద్రాం దత్తాయ నమః అనేటువంటి నామస్మరణతో పాటుగా గురుచరిత్ర పారాయణ రోజుకొకసారి ఒక అధ్యాయం అనమాట. అంటే సప్తాహ పారాయణ చేయడం అనేది ఒక పెద్ద సంకల్పం కోసం చాలామంది చేస్తారు, లేదా దత్తుడి మీద ప్రీతి కోసం చేస్తారు, దత్త అనుగ్రహం కోసం చేసేవాళ్ళు ఉంటారు. లేదా అసలు ఏంటి దత్తాత్రేయులు వారి చరిత్ర ఏంటి, గురుచరిత్ర పారాయణకి ఎందుకు ఇంత ఇంపార్టెన్స్, చదివినంతనే ఎందుకు మన జీవితాల్లో మార్పులు వస్తాయని తెలుసుకోవాలనుకున్నా కూడా ఆరోగ్యం బాగోలేని వారు కావచ్చు, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కూడా రోజుకు ఒక అధ్యాయం చొప్పున పెట్టుకోండి. పొద్దున్నైనా సాయంత్రమైనా చదువుతూ వెళ్ళండి.
నిత్యం దత్తనామం, గురుచరిత్ర పారాయణ ఎక్కడైతే జరుగుతూ ఉంటుందో అది దత్త నిలయంగా మారిపోతుంది. ఆ ఇంట్లో కష్టం అనేటువంటి మాట గడప దాటి లోపలకు రావాలన్నా కూడా భయపడిపోతుంది అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తారు. దత్తుణ్ణి నమ్మే వాళ్లకు అదొక పెద్ద నిదర్శనం అండి. ఈ విధంగా మనం దత్తాత్రేయుల వారికి సంబంధించినటువంటి ఆరాధన చేసుకోవచ్చు. అలాగే షోడశ పౌర్ణమి వ్రతం చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఈసారి ఈ మార్గశీర్ష మాసంలో సపోటా పండు నైవేద్యంగా పెట్టాలి, మినుమన్నం చేయాలి, నందివర్ధన పుష్పం అనేది అమ్మవారికి సమర్పించి, ఒకవేళ దత్త ఆరాధన చేసేవాళ్ళు అనఘా దత్త సమేతంగా ఫోటో ఉంటే గనక, అమ్మ త్రిశక్తి స్వరూపం గనక అమ్మ ముందరే పచ్చి పాలు పెట్టుకొని చక్కగా లలితా సహస్రనామం కూడా జోడించి ఇరువురికి కలిపి మీరు ఆరాధన చేసుకుంటే గనక ఈ మార్గశీర్షం సాక్షాత్ నారాయణ స్వరూపం. ఈ మార్గశీర్షంలోనే దత్త ఆరాధన, పౌర్ణమి అమ్మవారి ఆరాధన అన్నీ కలిపి ఒకే విశేష పర్వదినంగా కూడా మనం జరుపుకోవచ్చు అనమాట. మినుమన్నం ఎవరికైనా తెలిస్తే నెట్లో ఒకసారి సెర్చ్ చేసి తెలుసుకుంటాం అనుకుంటే పర్వాలేదు, లేదా మినుమన్నం తెలుసుకోవాలి అని అనుకుంటే గనక జస్ట్ మీరు కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను ఉండేటువంటి సమయంలోనే ఆ వీడియో కూడా అందించేటువంటి ప్రయత్నం అయితే తప్పకుండా చేస్తాను. నేను ఇంతకు ముందు కూడా నా అనుభవాలతో చాలా సందర్భాల్లో చెప్పాను, పౌర్ణమి తిథి అనేది గురువుకి మనం ఏ రూపంలో కొలిచినా గురువుకి చాలా ప్రీతికరమైనటువంటి ఒక తిథి అనమాట. ఒక పన్నెండు పౌర్ణమిలైనా, మూడు ఏడు తొమ్మిది పౌర్ణమిలైనా మొక్కుకొని దత్తక్షేత్రాలైనా లేదా గురుక్షేత్రాలుగా మీకు నచ్చినటువంటి గురుస్వరూపంగా భావించే వారి క్షేత్రాలైనా సందర్శన చేసుకొని అక్కడ ఒక నిద్ర చేసి వారి అభిషేకంలో కావచ్చు, వారి అర్చనలో కావచ్చు పాల్గొని ప్రతి పౌర్ణమి మొక్కుకోవాలి. అలా వెళ్ళి వస్తే అసలు తీరనటువంటి సమస్య ఉండదన్నమాట. ముఖ్యంగా దత్తక్షేత్రాలైతే ఇప్పటి వరకు కొన్ని పౌర్ణమిలు మొక్కుకొని వెళ్ళి నిద్ర చేసి స్వామివారి సేవలో పాల్గొని వచ్చిన వారు ఎవ్వరైనా కూడా అసలు జీవితంలో ఎదగలేదు అనేటువంటి మాటే మనకెక్కడా కూడా వినపడదు. ఎటొచ్చి మనం అర్థం చేసుకోవాల్సింది గురుతత్వాన్ని అర్థం చేసుకోవడం. మనం గురుచరిత్ర పారాయణ చదివినా కూడా వాళ్ళు ఎన్నో ఇబ్బందులు కొన్ని ఏళ్ల పాటు పడిన తరువాత గురువు పరీక్షించి ఆ పరీక్షల్ని వాళ్ళు తట్టుకున్న తర్వాత స్వామివారి అనుగ్రహాన్ని ప్రసాదించి వాళ్ళు తరిస్తారు. ఇది మనం అర్థం చేసుకోవాలి ఫస్ట్. కష్ట సుఖాల్ని సమానంగా చూసేటువంటి తత్వాన్ని మనం ఫస్ట్ బోధన పరుచుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇంకొక్కసారి మనం తెలుసుకోవాలి అని గుర్తు చేస్తూ దత్తాత్రేయులు వారి జయంతి శనివారమేనండి. ఉన్నంతలో స్వామివారి ఆరాధన చేసుకోవాలి. ఒకవేళ దత్త జయంతిగా కాకపోయినా షోడశ పౌర్ణమిగా ఈ మార్గశీర్ష మాసంలో ఈ పౌర్ణమికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. అన్ని పూజలు ఎలా అయితే చేస్తామో అలాగే మనకు నచ్చినటువంటి అమ్మవారి ఆరాధన కూడా ఆ రోజున చేసుకోవచ్చు అని అందరికీ తెలియజేస్తూ నెక్స్ట్ వీడియోలో అయితే నాకు జరిగినటువంటి ఒక మిరాకిల్ని మీ అందరితో కూడా పంచుకోబోతున్నానండి. ఆ వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుస్తాను. జై గురుదత్త, శ్రీ గురుదత్త.